నమస్తే, welcome to S T V news. పేదోడి సొంతింటి కల నెరవేరాలని ఉద్దేశంతో ప్రతి గ్రామంలో పేదవారిని గురించి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందని, పేదోడు సైతం సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకం ద్వారా ఉచితంగా బియ్యం అందించడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. ఇక చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చినటువంటి లెక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ముఖ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన చేతుల మీదుగా చెక్కులను అందజేశారు. ఇక మండలంలోని నలభై ఆరు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఇరవై ఎనిమిది మంది లబ్ధుల లబ్ధిదారులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు చెక్కులను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మాలతి, డిప్యూటీ తహసీల్దార్ ప్రభుదాస్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజు, స్థానిక సర్పంచ్ చంద్రశేఖర్, సర్పంచ్ ఫోరం జిల్లా అధ్యక్షులు గోపాల్రెడ్డి, సర్పంచులు మోహన్ నాయక్, పుల్లారావు, ప్రవీణ్ కుమార్, సంతోష, నవీన్ కుమార్, సునీత యాదగిరి, అశోక్ నాయక్, నాయకులు యాదవరావు, రాజిరెడ్డి, శివకుమార్, శ్రీనివాసరెడ్డితో పాటు వివిధ గ్రామాల సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా స్వాగతం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేసి మన మీరు అందరూ అందుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. సార్ మాట్లాడతారు, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
ఇవాళ
గంగాపురం మంగ, గంగాపురం మంగ మొత్తం రావాలా, ముందుకు రావాలి అమ్మ. రేణుక ఐరన్. నెక్స్ట్ మన గౌరపల్లి పొన్నం నాగమణి,
సినిమా కనిపిస్తలేడు.
జమున జంగరాయ్ ఏడు ఏడు వచ్చిందా కామారం? వడ్ల భవాని,
చెయ్యి
భారతి. నెక్స్ట్ భూమగారి భారతి, చందంపేట భూమ, గుంటూరు లత రాలేదా? ఓకే. నెక్స్ట్ మన పుల్లగారు
అటే కరెక్ట్ అబ్బా.
నెక్స్ట్ మన దర్పల్లి సర్పంచ్ గారు ఎవరన్నా ఉంటే కొంచెం ముందుకు రండి సార్. గజపల్లి
ఎమ్మెల్యే గారు ఈరోజు శంకర్పేటకే కేటాయించిన టైం ప్లీజ్. ఈ
అరే
రండమ్మ. కర్రే కలమ్మ వచ్చావమ్మా? కర్రే కలమ్మ మడూరు. తిరిగి వచ్చిందా? నర్ర అంజమ్మ. తర్వాత శాలిపేట, మడూరు, వెంకటరావుపల్లి మొత్తం ముందుకు రండి వాళ్ళంతా. చింతల శోభ, చింతల శోభ ముందుకు రావాలి. చింతల శోభ,
నువ్వు లెఫ్ట్ హ్యాండ్
ఏం శోభ?
మంచిది. నెక్స్ట్ కొండాపూర్, ఎస్ కొండాపూర్ రావాలండి ముందుకు. ఇప్పుడు మన సీఎంఆర్, ఇప్పుడు సీఎంఆర్ నెక్స్ట్ శంకర్ కొంచెం ముందుకు రండి వాళ్ళు. పెద్ద శోభ నెక్స్ట్. సుగాల పెద్ద రాజమణి పాతాపూర్ రండి.
మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. మరి మీ అందరికీ తెలుసు, చెక్కులు అంటే నలభై ఆరు లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మా మహిళా సోదరుమణులకు ఇవాళ అందజేస్తా ఉన్నాం. ఇదే కాదు, బ్రహ్మాండంగా శంకరంపేట మండలిని కానివ్వండి, మెదక్ నియోజకవర్గాన్ని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మరి గత పదేళ్లల్లా మన ఒక్కొక్కళ్ళ నెత్తి మీద దాదాపు రెండున్నర లక్షల రూపాయలు అప్పు చేసారు. తెలుసా ఈ విషయం మీకు? ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి మన నెత్తి మీద ఒక్కొక్కళ్ళ నెత్తి మీద రెండు లక్షలు రెండున్నర లక్షల రూపాయలు అప్పులు చేసిపోయారు. మొత్తం అప్పుల పాలు చేసేసారు. అయినప్పటికీ కూడా మరి మన ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయితా ఉన్నది. రెండేళ్లలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. గత పదేళ్ళు కనీసం మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలే. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మా మహిళా సోదరుమణులు బాగుండాలా, మా యువకులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో, అందరూ సన్నబియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఇలా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వస్తున్నాయి, సన్నబియ్యం వస్తున్నాయి. సన్నబియ్యం వచ్చిన వాళ్ళందరూ కూడా గట్టిగా పదేళ్లల్లా మనం ఏం తింటున్నాం పట్టించుకోలే. ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, పదేళ్లలో కనీసం ఒక ఇల్లు కూడా ఇయ్యలే. మనం ఇవాళ ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఏ ఇల్లులు కనిపిస్తాయి? ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తాయి. పదేళ్ల ముందు మనం ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తాయి. పదేళ్ల తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఇప్పుడు మనం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తాయి. అవునా కాదా? నిజమే చెప్తున్నా కదా. మాటలు కూడా చెప్పే అవసరం నాకు లేదు, ఎందుకంటే మీ బిడ్డను మీరు గెలిపించుకురు, ఇప్పటికీ గెలిపించుకురు. ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా పనిచేసే ఒక అవసరం మాకు లేదు. ఎప్పుడు కూడా మీ బిడ్డలాగానే ఉంటా, మీ కుటుంబ సభ్యులాగానే ఉంటా. ఇంతకు ముందు వాళ్ళు ఏంటంటే ఎన్నికలు రాగానే ముఖం చూపియాలా, ఓట్లు దండుకోవాలి, ఆగమైపోవాలి. అట్లా నేను చెయ్య. ఏదున్నా మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగానే పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, మరి రేషన్ కార్డులు కానివ్వండి, ఫ్రీ కరెంటు. ఒక్కోళ్ళన్నా కరెంటు బిల్ కడుతుర్రు అయ్యాలా? ఒక్కోళ్ళు కూడా ఇలా కరెంటు బిల్ కడతలేరు. సన్నబియ్యం వస్తున్నాయి, ఫ్రీ కరెంట్ వస్తుంది, మళ్ళీ బస్సులు అయితే మా మహిళలకు ఫ్రీ అయిపోయాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఇట్లనే ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ, ఏదున్నా మరి అదే కాదు, మన పిల్లలు మంచిగా చదువుకోవాలని పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్డు మీద బ్రహ్మాండంగా ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లతోటి స్కూల్ కట్టుకుంటా ఉన్నాం. ఇవాళ మంచిది, మన పిల్లలకు మంచిది, మన భవిష్యత్ తరాలకు మంచిది, మన యువకులకు విద్యార్థులకు మంచిది. వాళ్ళు మంచిగా చదువుకుంటేనే కదా మనం మంచిగా ఉంటాం. కాబట్టి వాళ్ళు మంచిగా చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ స్కూల్ కూడా కట్టుకుంటా ఉన్నాం. అదే కాదు, మొన్ననే మన ఏడుపాయల అమ్మవారి ఆలయానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మనం తెచ్చుకోవడం జరిగింది. ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి కనీసం పదేళ్లల్లా మరి ఎన్నికలు రాగానే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. పదేళ్లలో ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాలే, రాని కూడా రాలే, చూడని కూడా చూడలే. అట్లాంటిది మరి మీరు మీ బిడ్డని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాక ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏడుపాయల అమ్మవారి ఆలయం తెచ్చుకోవడం జరిగింది. ముప్పై ఐదు కోట్ల రూపాయలు చర్చికి తెచ్చుకోవడం జరిగింది. మొన్ననే మన మెదక్ పట్టణానికి ఎనభై ఐదు కోట్ల రూపాయలు తెచ్చుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మరి మీకోసమే నేను చేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మన అనుబంధం ఇట్లనే ఉండాలా, మీ బిడ్డలాగానే ఉంటా. ఏదున్నా ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా పనిచేయం, ఎప్పుడున్నా మీ బిడ్డలాగానే పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, ఏదున్నా ఏదున్నా భవిష్యత్తులో అభివృద్ధి, సేవ, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి అవకాశం ఇచ్చినందుకు వేదికకు, అదేవిధంగా మా ప్రియమైన మహిళా సోదరుమణులకు, మా సోదరులకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.